సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesha. ఇప్పుడైతే మనం వచ్చేసి నున్నలో అయితే ఉన్నాము. మ్యాంగో మార్కెట్ సెకండ్ గేట్లో నుండి ముందుకు రాగానే థర్డ్ క్రాస్ రోడ్ అనమాట. చివరికి రాగానే చివరి షెడ్ ఇదే, లాస్ట్ షెడ్. హైదరాబాద్ ముంబై మోడల్స్ అయితే ఇక్కడైతే దింపేశారనమాట. ఆనంద్ కళా ఆర్ట్స్ చూసుకోండి. ఆనంద్ కళా ఆర్ట్స్ అసలు మామూలుగా లేవు గణపతులు. 14 ఫీట్, 15 ఫీట్, 9 ఫీట్ దగ్గర నుండి 10 ఫీట్ దగ్గర నుండి 15 ఫీట్ వరకు అయితే గణపతులు అవైలబుల్గా ఉన్నాయి. లోపలికి వెళ్దాం, ఎలా ఉన్నాయో చూద్దాం. బయటే అసలు మామూలుగా లేవు, అద్భుతంగా ఉన్నాయి చూడండి. నా బ్యాక్ సైడ్ ఒక గణపతి ఉంది. ఇది హైదరాబాద్లో మనం చూసినాం, nunna mango market హైదరాబాద్లో చూసినాం నితిన్ సింగ్ కళాకార్ దగ్గర. సో మామూలుగా లేదు గణపతి అయితే చాలా అద్భుతంగా ఉంది. దాని గురించి పర్టికులర్గా ఒక వ్లాగ్ అయితే చేద్దాం, చూసుకోండి. ఆనంద్ కళా ఆర్ట్స్. ఇదైతే నేను నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి గణపతులను అయితే చూద్దాం మొత్తం. నా వెస్పాన్ అయితే వేసుకొని వచ్చేసాను అనమాట. సో స్టార్టింగ్ బయటనే పెట్టేశారు గణపతిని. చూసుకోండి, ఒక ఫుల్ వ్యూ వేస్తాను. చాలా అద్భుతమైన గణపతి ఇది. ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే అవ్వలేదు, చేతులు ఇంకా అతికి లోపల అయితే కొన్ని డిజైన్స్ అయితే అతికిచ్చారనమాట. సో లోపలికైతే వెళ్దాము. బయట ఇంకా బుకింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి. ఆనంద్ కళా ఆర్ట్స్, హైదరాబాద్ ముంబై విగ్రహాల తయారీ మా ప్రత్యేకత. ఆనంద్ ప్రొపరేటర్, ఫోన్ నెంబర్స్ అవన్నీ ఇస్తానన్నమాట. సో ఒక ఫుల్ వ్యూ అయితే ఏంటి, నేను మొత్తం ప్రతిదీ డీటెయిల్గా అయితే చెప్తాను అనమాట. ఇంకా స్టార్టింగ్ రాగానే మనకి ఒక మంచి లంబోదరుడు కనిపించాడు. మంచిగా ఒక అద్భుతమైన గణపతి అనమాట. మంచి మంచి మీద మంచి డిజైన్ వర్క్ కూడా వచ్చేసింది. మూషిక్ మహారాజ్ చాలా చిన్నగా ఉంది ఇక్కడ. చాలా అద్భుతంగా లడ్డు చెయ్యి కూడా చాలా పెద్దది చూడండి. మన చెయ్యి అంత ఉంది, నా చెయ్యి అంత ఉంది, ఒక వేలే నా చెయ్యి కన్నా పెద్దగా ఉంది. సో ఇక్కడ ఇక చూసుకున్నట్లయితే కళ్ళు హైలైట్, కిరీటం బ్యాక్గ్రౌండ్ ఒక పెద్ద ఆర్చ్ అయితే వచ్చింది. కిరీటం బ్యాక్గ్రౌండ్ మంచి ఆభరణాలు, రత్నాలు వచ్చాయి. ఇక బొట్టు విషయానికి వస్తే త్రిశూలము, నామాలు అయితే వచ్చేసాయి అనమాట. ఈ గణపతికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎన్ని ఫీట్ అన్నా? ఇది వచ్చేసి 13 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. వెడల్పు వచ్చేది ఎంత వచ్చింది అన్న? 10 వచ్చిద్దా? వెడల్పు ఒక 10 ఫీట్ అయితే వచ్చింది ఇంచుమించు. ఇంకొక మోడల్ వచ్చేసి ఇది 13 ఫీట్, 16 ఫీట్ గణపతి. ఇది మనం ఆల్రెడీ హైదరాబాద్లో చూసినాం. శేష్నాగు, ఇక్కడ రాక్షసుడు, ఇటు పక్క నంది, మూషిక్ మహారాజు, ఇక్కడ కూడా పాము. ఇది ఇక్కడ కాదు పాము, సో సారీ శివ, అక్కడ రావాల్సిన పాము అది శేష్నాగ్ది. సో ఇది వచ్చేసి 10 చేతులతో గణపతి అయితే ఉన్నాడనమాట.
ఇక్కడ వచ్చేసి పుర్రెలు, పుర్రెల దండ, రుద్రాక్షల దండ, ప్రతిదీ గంటలు దండ, పులి చర్మము, సేమ్ శివుడు, పైన గంగమ్మ, బ్యాక్గ్రౌండ్ ఒక సూర్యకిరణాలతో ఆర్చు, చౌక ఒక చౌక రింగు, మూడో కన్ను, ముఖం మీద త్రిశూలము, మెడలో నాగరాజు, ప్రతి చేతికి 2 రుద్రాక్షలు అయితే ఉన్నాయన్నమాట దండలు, 2 రుద్రాక్ష దండలు అయితే ఉన్నాయన్నమాట. మామూలుగా లేదు, చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది ఈ బొమ్మ గణపతి. నందీశ్వరుడికి కొమ్మలకి కూడా మంచిగా అయితే ఇచ్చారనమాట. ఇంకా కలరింగ్ వర్క్ అయితే అవ్వలేదు, ప్రాసెస్లో ఉన్నాయి అన్నీ. సో వర్క్ అయితే జరుగుతుంది, చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది అనమాట వర్క్. సో ఇంకొక మోడల్ వచ్చేసి ముంబై గణపతి, ముంబై ganesh, కృష్ణుడి టైప్లో అయితే ఉందన్నమాట. ఇది చేతిలో ఫ్లూట్ కూడా వస్తుంది, ఓన్లీ స్టాండింగ్ పొజిషన్లో ఉంది ఇది గణపతి. ఇంకొకటి వచ్చేసి పైన కొంచెం హైట్లో అయితే కూర్చొని ఉన్నాడు అనమాట గణపతి. ఇది 15, 16 ఫీట్ 17 ఫీట్ అయితే వస్తుంది గణపతి. కింద ఏమొస్తుందో ఇంకా అంత ఐడియా లేదు. ఇంకొక మోడలు ఇది తెలిసిందే. కింద వచ్చేసి మూషిక మహారాజు పెద్దది, దానికి రెక్కలు కూడా వచ్చేసాయి మూషిక మహారాజుకి. సో బ్యాక్గ్రౌండ్ ఒక ఆర్చ్ వచ్చింది. ఇక్కడ కూడా 8 చేతులతో గణపతి అయితే ఉన్నాడు అనమాట నుంచొని, మూషిక్ మహారాజ్ మీద నుంచొని గణపతి అయితే ఉన్నాడు. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది గణపతి. సో ఇది కూడా మన హైదరాబాద్ మోడలే. ఇక్కడ ఒక కత్తి వస్తుంది, ఇక్కడ ఒక కత్తి వస్తుంది, ఆ చేతిలో త్రిశూలం వస్తుంది, లడ్డు చెయ్యి, శంకు, ఇటు ఒక శంకు, ఇది ఒకటి, ఇది అంత ఐడియా లేదు. తొండం కొంచెం ముందుకుంది. సో ఆభరణాలు కొంచెం కొంచెం ఉన్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే. మూషిక్ మహారాజుకు కూడా పైన ఏదైతే ఇప్పుడు మూవీస్లో వాడుతున్నారో అదే టైప్లో కవచాలు కూడా ఉన్నాయి. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి. ఫుల్ వ్యూ చూడండి ఒకసారి. సో ఇంకొక మోడల్ వచ్చేసి ముంబై మోడల్, బ్యాక్గ్రౌండ్ ఫైబర్తో శ్రీకృష్ణుడు, మొత్తం చుట్టూరు శ్రీకృష్ణుడు వచ్చేసాడు.
సిట్టింగ్ పొజిషన్ అనమాట ఈ గణపతి. తొండం కానీ ఏదైనా చాలా అద్భుతంగా ఉంది. ఫినిషింగ్ వర్క్ అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది ఇది, కలరింగ్ ఫినిషింగ్ మొత్తం అయిపోయాక. సో అదే టైప్లో సిట్టింగ్ పొజిషన్లో బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ అయింది, ఒక డిజైన్ అయితే తీసుకొచ్చారు, మంచి లుక్ డిజైన్. సో ఇది కూడా చూసుకోండి, మంచి లుక్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. గణపతి కిరీటం ఒకటి, బ్యాక్గ్రౌండ్ ఒక చిన్న రింగ్ ఒకటి వచ్చేసింది. సో మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫైబర్ ఇక. సో ఇంకొక మోడల్ హైలైట్ అనమాట ఇది. అటు ఇటు రెండు సింహాలు వచ్చాయి, అటు ఇటు రెండు సింహాలు వచ్చాయి. సిట్టింగ్ పొజిషన్ గణపతి, బ్యాక్గ్రౌండ్ అమ్మవారు వచ్చింది. 8 చేతులతో అమ్మవారు 8 ఆయుధాలను పట్టుకొని ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ ఒక పెద్ద అమ్మవారి ఆర్చ్ అయితే వచ్చేసింది. చాలా హైలైట్ అంటే హైలైట్గా ఉంది ఇది కూడా. సో ముంబై మోడల్స్ మీకు మన మోడల్ ప్లస్ ముంబై మోడల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ ఆనంద్ కళా ఆర్ట్స్లో. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను, నెంబర్స్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ముంబై గణపతులు తీసుకోవాలంటే హైదరాబాద్ కూడా ఎలా అవసరం లేదు, ఇక్కడే తీసేసుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ప్రైస్లోనే మనకు దొరుకుతున్నాయి గణపతులు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ముంబై మోడల్స్ ఇంకా రెడీ అవుతున్నాయి. సో ఇటు చూసుకున్నట్లయితే మొత్తం మూషిక్ మహారాజ్ మీద స్టాండింగ్ పొజిషన్లో ఉన్న గణపతులు ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి కూడా. సో ఇవి ఫ్రెండ్స్ ఆనంద్ కళా ఆర్ట్స్లో గణపతులు, ముంబై మోడల్స్ ప్లస్ మన మోడల్స్ అన్నీ. ఆ శివుడి గణపతి అయితే చాలా హైలైట్, 16 అడుగులు అయితే వస్తుంది అది శివుడి స్టాండింగ్ పొజిషన్ గణపతి. కలరింగ్ అయితే మామూలుగా లేదు హైదరాబాద్లో. ఇక్కడ ఎలా వేస్తారో తెలియదు కానీ హైదరాబాద్లో అయితే మస్తు వేసారు. ఇక్కడ కూడా మస్తుగా వేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే అలాగే వేయాలి, అలా వేస్తేనే కలరింగ్ హైలైట్ అంటే హైలైట్గా ఉంటుంది. సో బుకింగ్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి, గబాన్ రండి. మోడల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మనం నున్నలో ఎక్కడ తిరిగినా ఈ మోడల్స్ మెయిన్, ఎందుకంటే మంచి మోడల్స్ ఎక్కడో ఒక చాట దొరికిద్ది మనకి, మనకి నచ్చే మోడల్స్ ఒక చాటే దొరికింది. సో గబాన్ రండి, ఆనంద్ కళా ఆర్ట్స్కి రండి, బుక్ చేసుకోండి గణపతులను. ముంబై మోడల్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి ముంబై మోడల్స్ కూడా. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వీడియోస్ మీకైతే అందుబాటులో ఉంటాయి. జై శ్రీ ganesha.